పరిశుద్ధుడైనటువంటి దేవుని నామాన్ని బట్టి మీకందరికీ వందనాలు. ఉన్నతమైన దేవుడు మరలా మనకు ఈ మంచి అవకాశాన్ని మనకు కలిగించాడు. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని బ్రతకడానికి ప్రతి వారిని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి ఈ బ్రతుకు జీవితం చాలా ప్రమాదకరమైంది. ఇది అనేక వ్యసనాలకు బానిసతో నిండింది. ఈ భయంకరమైనటువంటి స్థితి నుండి విడుదల పొందాలన్నటువంటి తపన ఒకవేళ ఎవరికైనా ఉన్నా కూడా దాని నుండి విడుదల పొందలేనటువంటి స్థితిలో ఇప్పుడున్నటువంటి మనుషులందరూ ఉన్నారు. నేను మారాలి, నా బ్రతుకు నేను మార్చుకోవాలి అని ఒకవేళ ఆలోచనలు తలంపులు ఉన్నా కూడా దాని నుండి బయట పడాలన్నా కూడా బయట పడలేనటువంటి స్థితిలో బ్రతుకుతున్న పరిస్థితుల మధ్య దేవుడు కూడా తన ప్రణాళిక చొప్పున, తన యొక్క కృప చొప్పున మన వైపు దీనంగా చూస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన మంచి దేవుడు గనుక, ప్రేమ కలిగిన రక్షకుడు గనుక. ప్రతి వారి హృదయంలో గూడు కట్టుకున్నటువంటి పాపాన్ని బట్టబయలు చేయడానికి దేవుడు తన జీవవాక్యాన్ని మనకిచ్చాడు. ఈ వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు తప్పక మనతో మాట్లాడుతూ ఉంటాడు. అందుకనే సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉన్నప్పుడు ఈ సంవత్సర కాలంలో నేనేం చేస్తూ ఉన్నాను, నేను ఎట్లా ఉన్నాను, నా బ్రతుకు విధానం ఏంటి అని ఒకసారి మనం వెనక్కి వెళ్ళి రివ్యూ చేసుకుంటే ఆ బ్రతుకులో మనం ఎట్లా ఉన్నామో ఆ విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఈ మాట నీకు వినబడుతున్నప్పుడు, దేవుడు ఈ మాట నాకు ఇచ్చాడు అని తెలుసుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ హృదయం పశ్చాత్తాపంతో నిండిపోద్ది. దేవుడు కూడా ఏమంటున్నాడంటే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకసారి ఆ మాటని జ్ఞాపకం చేద్దాం, చదువుకుందాం ఒకసారి మనం. చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడో వచన భాగాన్ని దేవుడు రాయిస్తూ ఆ మాట ద్వారా మనతో ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. చదవండి. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అని ఒక ప్రశ్న ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దుష్టులు మరణము నొందుట చేత నాకు ఏమాత్రము సంతోషం లేదు అని. మీరు కూడా మీరు కూడా ఆలోచించండి. ఎప్పుడైనా ఒకవేళ ఎవరి గురించైనా మీరు ఆలోచించేటప్పుడు, మీరు చూసేటప్పుడు వారు దుష్టులైతే లోకమంతా ఏమనుకుంటుందంటే, వీడు ఎప్పుడు పోతాడురా, ఇది ఎప్పుడు చచ్చిపోద్దిరా, దీనివల్ల అంతా మనకు నష్టమే కలుగుతుంది, వీడు పోతే మనకు దరిద్రం వదులుతుంది అని లోకం ఎప్పుడూ అనుకుంటుంది, ఎప్పుడూ అనుకుంటుంది. కొన్నిసార్లు అయితే ఇంట్లో వాళ్ళు కూడా ఏమనుకుంటారు, మనం చేసే పనుల వల్ల, నువ్వు చేసేటువంటి భయంకరమైన స్థితి వల్ల, నువ్వు చేసేటువంటి పనుల వల్ల, నీ పాపపు స్థితి వల్ల వీడు చస్తే బాగున్ను, వీడి వల్ల అంతా నాకు నష్టమే కలుగుతుంది, ఎందుకు వీడు బ్రతుకుండడం ఎలాంటోడు అని ఇంట్లో వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే విసిగిపోవడం వల్ల, వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల బాధ కలిగి తట్టుకోలేక వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అమ్మ నిజమే కదా, నిజమే కదా, వీడు చస్తే బాగున్ను అని అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు అనిపిస్తుంది, అసలు ఇలాంటి వాడు ఎందుకు బతుకున్నాడు, వీడి యొక్క అగాత్యాలు, వీడి బాధలు, వీడు చేసే పనులు చూసి తట్టుకోలేకపోతున్నాం అని మనమైతే కొన్నిసార్లు ఎంతగా దిగజారిపోతామంటే ఆ జరుగుతున్న పరిస్థితులను బట్టి తట్టుకోలేక, ప్రభా వీడిని చంపే ప్రభా, వీడు బ్రతుకుండడం వల్ల అందరికీ నష్టమే తప్ప ఎవరికి ఉపయోగం లేదు, వీడిని చంపే ప్రభా అనేటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అలా ప్రార్థించిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎందుకంటే దుష్టత్వాన్ని మనుషులుగా మనం సహించుకోలేం, తట్టుకోలేం. అయితే మరి దేవుడు ఎంత తట్టుకోవాలి? మనకే అంత బాధ ఉంటే దేవుడు ఎంత తట్టుకోవాలి? ఒక తల్లిదండ్రులు తన కొడుకు చేస్తున్న పనులు నక్సలైట్లో కలిసిపోయి ఆ కొడుకు చేస్తున్న పనులు తట్టుకోలేక వాళ్ళిద్దరూ కలిసి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ దేవునికి మొరపెడతా ఉన్నారు. అయితే ఒకరోజు ఆ నక్సలైట్ల స్థితిలో ఉన్న కొడుకు తన తల్లిదండ్రులను చూడాలని అర్ధరాత్రికాడ వచ్చి చూడాలన్న ఉద్దేశంతో గేట్ దగ్గరికి వస్తే మళ్ళీ నన్ను రానివ్వరేమో అనుకుని వెనక నుండి వచ్చి కిటికీ తలుపులు తీసి చూస్తూ ఉంటే తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు అలా ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, ప్రభువా, మా కొడుకు ఎక్కడో అడవుల్లో తిరుగుతూ ఉన్నాడు, వాడు మనుషులకు అగాత్యం చేసేవాడుగా, మనుషులను చంపేవాడిగా, వాడు చేసేటువంటి పని వాడికి నచ్చింది కాబట్టి వాడు చాలా భయంకరంగా ఉన్నాడు, ప్రభువా వాడిని చంపేయండి ప్రభువా, వాడు వద్దు మాకు అని ఆ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కొడుకు విన్నాడు. ఆ కొడుకు విని, మా అమ్మ నాన్న చచ్చిపోతే బాగుండని ప్రార్థన చేస్తున్నారు అని తట్టుకోలేక ఆ సముద్రపు గట్టుకి వెళ్ళాడంట. సముద్రపు గట్టుకెళ్ళి అక్కడ మోకాళ్ళేసి, మా అమ్మ నాన్న, ఓ దేవుడా, ఓ ప్రభా, మా అమ్మ నాన్న మేము చచ్చిపోవాలని కోరుకుంటున్నారు, ఇక నా బ్రతుకు చచ్చిపోవాలా, ఇంకా నా బ్రతుకు అయిపోయిందా, ఇంక ఇంతేనా అని కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. అయితే అనుకోని రీతిగా దేవుడు అతన్ని దర్శించాడు. నువ్వు దుష్టత్వంలో ఉన్నావు, నీ దుష్టత్వాన్ని నువ్వు విడిచిపెట్టాలి, నువ్వు నా కొరకు బ్రతకాలి, ఈ పాపపు బ్రతుకును నువ్వు విడిచిపెట్టాలి నాయనా అని దేవుడు అతన్ని దర్శిస్తే ఆ దర్శనాన్ని బట్టి అతను మారాడు.
తల్లిదండ్రులు అతడు చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నారు. వారితో పాటు ఉన్న సమాజము వాళ్ళు చస్తే బాగుండు అనుకుంటున్నారు. కానీ దేవుడు, నువ్వు ఆ దుష్టులు దుష్టత్వంలో ఉండి నువ్వు చచ్చిపోతే నాకు ఏమాత్రం సంతోషం లేదు నాయనా అని ఆయన ఏమంటున్నాడంటే, ఆ పద్దెనిమిదో వచ్చిన పద్దెనిమిది అధ్యాయం ఇరవై మూడో వచనంలో యెహెజ్కేలు గ్రంథములో, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా? వారు తమ హృదయం తమ ప్రవర్తనను దిద్దుకుని వారు తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతుకుటయే నాకు సంతోషము అంటున్నాడు. అందుకే ముందు మీకు జ్ఞాపకం చేశాను, దేవుడు ఎంత మంచోడంటే మనం చావాలని కోరుకుంటాము, ఆయన బ్రతికించాలని కోరుకుంటాడు. చాలాసార్లు బలహీనం కదా మనం, మనకున్న బలహీనతను బట్టో బాధను బట్టో మాట్లాడుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు అయితే తట్టుకోలేము. కాబట్టి మనుషులుగా మన యొక్క బలహీనతను బట్టి మనం అలా అనుకుంటామేమో, కానీ ప్రేమ కలిగిన దేవుడు నువ్వు బ్రతకాలి, నీ బ్రతుకును నువ్వు సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకొనుటలోనే నాకు సంతోషం ఉంది, కానీ నువ్వు ఆ దుష్టత్వంతోనే చచ్చిపోవడం వల్ల నాకు సంతోషము లేదు అని దేవుడు తన ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. కనుక సంవత్సరాలు సంవత్సరాలు నీకు వాక్యం వింటున్నప్పుడు, లేఖనాల నుండి దేవుడు నీతో మాట్లాడి నిన్ను హెచ్చరిక చేస్తున్నప్పుడు, నీలో ఉన్న ఆ దుష్టక్రియలు, పాపపు క్రియలు, దేవునికి విరుద్ధమైనటువంటి క్రియలను నువ్వు విడిచిపెట్టి నువ్వు బయటికి రావాలి. అది ఆయనకి ఇష్టమైనటువంటి పనిది. కనుక ఎన్నాళ్ళు ఈ భారాన్ని నువ్వు మోస్తావు? ఎన్నాళ్ళు ఇలాగే ఉంటావు? మారవా మరి? కనుక ఆయన ఏమంటున్నాడు చూడండి అక్కడ ముప్పై ఒకటో వచనంలో, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి అంటున్నాడు. ఏమంటున్నాడమ్మా? మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ మీరు ఏం చేయాలి? విడిచిపెట్టాలి. మీరు విడిచిపెట్టాలి. దేవుడు ఎంత మంచోడో చూడు, మీరు విడిచిపెట్టాలి అంటాడు. మనుషులేమో నువ్వు చావాలి, ఇక మా వల్ల కాదు, మాకు ఓపిక నశించిపోయింది, నువ్వు పోతే బాగున్ను. దేవుడు అంటున్నాడు, నువ్వు విడిచిపెట్టి బయటికి వస్తే నూతన హృదయమును, నూతన బుద్ధి నువ్వు తెచ్చుకో. నూతన హృదయం, నూతన బుద్ధి నువ్వు తెచ్చుకో. అంటే నీ హృదయంలో మార్పు రావాలి. ఆ మార్పు నిన్ను వెలిగించాలి. నువ్వు చనిపోయే లోపులో, నువ్వు చచ్చే లోపులో నీకు నూతన హృదయం రావాలి, నూతన బుద్ధి రావాలి. ఒకవేళ ఆ రోజున ఆ యవనస్తుడే గనక తన తప్పును తెలుసుకుని దేవునికి మొరపెట్టకపోతే ఒకవేళ ఆ సముద్రపు నీటిలో కలిసి చచ్చిపోయేవాడేమో, అగ్నిగుండానికి పోయేవాడేమో. కానీ దేవుడు ప్రేమ కలిగినోడు కదా.
నీ క్రియలు విడిచిపెట్టి నీకు నూతన బుద్ధి, నూతన హృదయం నువ్వు తెచ్చుకో అంటాడు. ఎంత మంచి దేవుడు అండి, బ్రతిమలాడుతున్నాడు ఆయన. ఎప్పుడైనా మనము ఎవరినైనా బ్రతిమలాడితే వాళ్ళు చాలా చులకనగా చూస్తారు. మనం చూపించేటువంటి మంచితనం, మనం ఇచ్చేటువంటి ప్రేమ వాళ్ళకి కాస్త లోకుగా కనిపిస్తుంది. దేవుడు కూడా ప్రేమ చూపించినప్పుడు అది లోకు అనిపిస్తుంది. ఈ దేవుడు ఏమైనా పర్వాలేదులే, ఏం చేసినా పర్వాలేదు ప్రభువా అంటే క్షమించేస్తాడు అనిపిస్తుంది. కాలం మనకి చెప్పి రాదు, కాలం మనకు మనకి చెప్పి పరిగెట్టదు. కాలం చేతిలోనే మనమున్నాం కానీ కాలం మనల్ని పరిగెట్టించదు. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ కాలంతో పాటు మనం ప్రయాణిస్తూ ఉండాలి. కనుక ఈ జీవిత దినాలు దేవుడిచ్చిన వరం. కనుక ఎన్ని సంవత్సరాలు వచ్చాయి నీ జీవితంలో, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, నువ్వు ఆలోచించాలి. ఎందుకో ఈ మాట నీకోసం ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు అర్థం చేసుకోవటమని ఆయన అంటున్నాడు. చూడండి అక్కడ మరొక మాట, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధిని తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీరు ఎందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాడు. మీరు చచ్చిపోవాలని నేను కోరుకుంటలా, నేను కోరుకుంటలా. ప్రియులారా వినండి, ఈ సమయానికి లోకమంతా గందరగోళంతో నింపబడి మేము బాగున్నాం అనుకుంటూ బ్రతుకుతా ఉంది. ఇష్టానుసారంగా లోకమంతా తిరుగుతూ ఉంది. అలా వెళ్తూ వెళ్తూనే ఎంతమంది వెళ్ళిపోయారో. ఒక వారం రోజుల క్రితమే మన పక్క గ్రామంలోనే జరిగిన సంఘటన తెలుసు మీకు. ముగ్గురు కుర్రాళ్ళు అర్ధరాత్రిగాడ బండి మీద వెళ్తూ వెళ్తూ బాగా తిని త్రాగి గుద్ది, పండుగ పేరు మీద తిరిగి గుద్దేశారు. గోడను గుద్దేసి ముగ్గురు స్పాట్లో చచ్చిపోయారు. వాళ్ళ వయసు ఎంత అనుకుంటున్నారు? ఒకడికి పంతొమ్మిది, ఒకడికి ఇరవై, ఒకడికి ఇరవై నాలుగు. అందులో ఒకడికి పెళ్ళి అయ్యింది, భార్య గర్భిణీ స్త్రీ, చిన్న వయసు. కానీ అవి చూసైనా ఏమాత్రమన్నా మార్పు వస్తుందా? మరి ఆలోచించాలి కదా. మీరు అలా చనిపోవడం వల్ల నాకు సంతోషం లేదు. మీరు మీ మనస్సు త్రిప్పుకొనండి, అప్పుడు మీరు బ్రతుకుదురు అంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు ఆయన అంటే, మీ మనస్సు మారాలి, మీ బ్రతుకు మారాలి. ఆ మారడం అనేదే నాకు సంతోషం కదా. మనకు తెలుసు, భక్తుడైన గొప్పవాడైన రాజైన దావీదు మనకు తెలుసు. ఆయన ఆయన అనుకోని రీతిగానే చేయకుండా పని చేసి పాపంలో పడ్డాడు. మానవుడు గనక పడ్డాడు, చేశాడు.
కానీ దేవుడు తన ప్రవక్త చేత మాట్లాడించినప్పుడు ఏం చేశాడు? వెంటనే ఆ పాపమేంటో గ్రహించాడు, అర్థం చేసుకున్నాడు. తన చేసిన తప్పు విని తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు. నేను భయంకరమైన పాపాన్ని చేశాను ప్రభువా, నా పాపం నా కళ్ళెదుట కనబడతా ఉంది అని దేవుని ఎదుట తన హృదయాన్ని కుమ్మరించాడమ్మా. అదేంటో ఎన్ని మాటలు విన్నా, ఎంత వాక్యం విన్నా హృదయం బద్దలవటం లేదేంటో తెలియట్లేదు. దేవుని మాట వింటే నవ్వుగా ఉంది, కామెడీగా ఉంది ఈరోజు. కానీ ఆ రోజున ఆయన చేసినటువంటి పని చూస్తే రాజుగా ఉండి, ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉండి గొల్లుమని ఏడుస్తూ ఎలా పశ్చాత్తాపడుతున్నాడో ఆ విషయాలు చూస్తే అసలు మతిపోతుంది మనకి. మనకి ఎప్పుడు ఇలాంటి పశ్చాత్తాపం రాదు. అదే యాభై ఒకటో కీర్తనలో మాట్లాడుతున్న మాటలు అవే. తను చేసిన పాపాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటూ అంటున్నాడు, దేవా
నీ కృప చొప్పున నన్ను
నీ కృప చొప్పున నన్ను కరుణించు నాయనా,
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రములను తుడిచివేయవా ప్రభువా.
నా అతిక్రమములను తుడిచివేయుము.
దుష్టత్వాన్ని చేశాడు, పాపాన్ని చేశాడు. నువ్వు పాపివే అని దేవుడు చెప్పాడు. నీ హృదయాన్ని నువ్వు మార్చుకోవాలి అనగానే ఏం చేశాడు? పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాప పడిన వారికి పరిహారం ఉంటుంది, విడుదల ఉంటుంది, రక్షించేటువంటి పరిస్థితులు కలిగి ఉంటాడు. అందుకనే పాపాన్ని ఎప్పుడూ కప్పుకోకూడదు, దేవుని ఎదుట ఒప్పుకోవాలి. చేసిన దాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపడుతున్నాడు. నా అతిక్రమలు తుడిచివే నాయన, నా దోషం పోవునట్లు, నన్ను బాగుగా కడుగు నాయన, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రంపరచు నాయన, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. నా అతిక్రమములు తెలిసే ఉన్నవి.
నేను చేసే తప్పేంటో, నేను చేసిన పాపమేంటో, నా బ్రతుకు విధానం ఏంటో నా కళ్ళెదుట కనబడుతుంది ప్రభువా అని ఏడుస్తున్నాడండి.
నా పాపం
అమ్మా అయ్యా వినండి, సంవత్సరాలు సంవత్సరాలు దేవుడు అవకాశం ఇస్తున్నప్పుడు లోబడే మనస్సు మనకు ఉండాలి. ప్రభువుకు లోబడే మనస్సు ఉండాలి. నీ స్థితి కళ్ళెదుటగా కనబడుతున్నప్పుడు నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటూ రావాలి మనకి. దాని అలా ఒకవేళ అలా రాకపోతే ఎంత ప్రమాదం తెచ్చిపెట్టుకుంటామో. ఆయన అంటున్నాడు పదవ చరణములో, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. యెహెజ్కేలు గ్రంథంలో అక్కడే ఉన్నాడు, నూతన బుద్ధి నూతన హృదయము పొందుకో. ఆయన ఏమంటున్నాడు? నూతనమైన స్థిరమైన మనస్సు.
ఈ మాటలు నీకు అర్థమైతే నువ్వు ఎట్లా ఉంటావంటే హృదయానందముతో నిండుకుని ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా నీ దయగలిగిన ప్రేమ కొరకు స్తోత్రాలనైనా, నేను చేసిన పాపానికి నాకు శిక్షించకుండా ప్రాణాలతో నన్ను ఇంకా ఉంచావా, బ్రతుకుండడానికి ఇంకా నాకు అవకాశం ఇచ్చావా, ఎన్ని ఘోరాలు చేశానో, ఎన్ని నేరాలు చేశానో, ఎన్నిసార్లు నీ మనసు గాయపరిచానో ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకుంటూ వస్తుంది మనకి. అమ్మ, మన హృదయాన్ని మనం మార్చుకోలేకపోతే, మన స్థితిగతులు మనం మార్చుకోలేకపోతే, ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలం తీరిపోయేలోపు మనం మారకపోతే ఆ తర్వాత మనం చేయడానికి ఏమీ ఉండదమ్మా. సంవత్సరంలో వీళ్ళు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మారాల్సింది మనమే. కనుక ప్రేమతో ఈ మాటలు చెప్తూ ఉన్నాడు దేవుడు. ఈ ప్రేమతోనే తెలియజేస్తూ ఉన్నాడు, ప్రభువా స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు. ఏమంటున్నాడు? నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దు అంటే నువ్వేం చేయాలి? దేవునికి నీ మనస్సు ఇవ్వాలి, నీ ఆలోచన ఇవ్వాలి. సరదాలు, సంతోషాలు, ఆనందాలు క్షణకాలంలో మాయమైపోతాయి. ఇందాక మీకు చెప్పాను, గుర్తుందా? ఆ తండ్రి చనిపోయిన తర్వాత ఆ చిన్న బిడ్డ మనసు ఎంత అల్లాడిందో మీరు ఆలోచించండి. ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు నీకు దేవుడు అవకాశం ఇచ్చాడు. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కాలం మనం చెప్పేవని ఆగదు, మనం వెళ్ళమన్నామని వెళ్ళదు. మన బ్రతుకు, మన జీవితం చాలా ముఖ్యమైనది, అది మార్చుకోవాలి. స్థిరమైన మనస్సు నాకు నూతనముగా పుట్టించు ప్రభువా, నన్ను కనికరించు అని అంటున్నాడు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను, వేదనతో ఈ మాటలు అందిస్తున్నాను మీకు, దయచేసి వినండి మీరు. ఎందుకో దేవుడు ఈ మాటలు మీతో మాట్లాడుతున్నాడు నాకు తెలీదు. దేవుని మాటను చులకనగా చూడొద్దు, దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాయి. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచ్చిన భాగాలు నేను చదువుతున్నాను చూడండి. యాకోబు పత్రిక నాలుగు ఎనిమిది తొమ్మిది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఎవరి దగ్గరికి రమ్మంటున్నాడు? అసలు దేవుని మనసు ఏంటో తెలిస్తే, నువ్వేంటో తెలిస్తే నీకు నిద్ర పట్టదు, మనస్సు ప్రశాంతంగా ఉండలేవు నువ్వు. నువ్వేంటో నీకు అర్థమైతే ఎంత సంతోషాన్ని పొందుకుంటావో మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ప్రభు పాదాలు వదలవు. కనుక దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
నువ్వు దేవుని వద్దకు రాకుండా ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానులేండి అని నువ్వు ఆయనకి సమయం ఇవ్వకూడదు. దేవునికి మనం సమయం ఇవ్వకూడదు. ఆయన సమయాన్ని తీసుకుంటాడు అవసరమైతే మన దగ్గర నుండి. మనం ఆయనకి సమయాన్ని ఇవ్వకపోతే బలవంతంగా తీసుకుంటాడు సమయాన్ని. ఇప్పుడు ఎంత వేదన పడాలో. ఇచ్చిన సమయాన్ని దొంగిలించవద్దు. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోండి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి. వ్యాకుల పడండి, దుఃఖపడండి, ఏడవండి. ఏం చెప్తున్నాడండి ఆయన? ఇప్పుడు లోకమంతా ఎలా ఉంది చెప్పండి? వ్యాకుల పడుతుందా? దుఃఖపడుతుందా? ఏడుస్తుందా? ఆనందంతో నిండిపోయి కేరింతలు కొడుతూ, తాగి తందనాలు ఆడుతూ, పిచ్చి పిచ్చి కేకలేసుకుంటూ, అలర చేసుకుంటూ దేవుడిచ్చిన కృపను పాడు చేసుకుంటాడు. అమ్మ వినండి, కొంచెం మనసు పెట్టి వినండి. వ్యాకుల పడండి అన్నాడు. వ్యాకుల పడ్డం వేరు, దుఃఖపడ్డం వేరు, ఏడవడం వేరు. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకమును మీరు మార్చుకోండి, మార్చుకోండి. ఎంత మంచి దేవుడండి. మీరు మార్చుకోండి అని బతిమలాడుతున్నాడండి ఆయన చేయి పట్టుకుని. దేవుడు మనల్ని బతిమాలటం ఏంటండి? అర్థమవుతుందా ఏమన్నా ఈ మాట? ప్రభు అంటున్నాడు, మీరు మారండి, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, మీరు ఏడవండి, మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. కాబట్టి మనం మారాలి. ఒకవేళ ఇప్పటి వరకు నీ బ్రతుకు ఎలా ఉందో నీకే తెలుసు, నాకు తెలియదు. నిన్ను పుట్టించిన నీ సృష్టికర్త అయిన దేవునికి కూడా తెలుసు. సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నాయి, హృదయం మారటం లేదే. నీ పద్ధతి మార్చుకోవే, నీ ఆలోచన విధానం మార్చుకోవే. సంవత్సరాలన్నీ గడుస్తున్నప్పుడు, సంవత్సరాలన్నీ వెళ్తున్నప్పుడు ఎలా బతుకుతున్నావు, ఎలా ఉంటున్నావు? ఎప్పుడైనా నా జీవితం ఏంటని ఏమన్నా కొంచెమన్నా ఆలోచన వచ్చిందా? బాధ కలిగిందా? నీ జీవితం గురించి కన్నీళ్లతో పెట్టుకుని కష్టపడి ఏడ్చేవా? మోకరించినప్పుడు ఎప్పుడైనా కన్నీళ్ళు వచ్చాయా నీ బతుకులో? ఏంటి ప్రభువా నా బ్రతికిలాగా అయిపోయిందని ఎప్పుడైనా ఏడ్చేవా? దేవుని ముందు నీ ముఖం పెట్టుకున్నావా? ఒకవేళ నీకు పశ్చాత్తాపం కలిగితే, నీకు బాధ కలిగితే నీ మనసు శుద్ధి అవుతుంది. అప్పుడు నీకు నూతన మనస్సు వస్తుంది, నూతన బుద్ధి వస్తుంది, నూతన హృదయం సంపాదించుకుంటావు. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఆయనకు కావాల్సింది నూతన బుద్ధి, నూతన హృదయం, నూతన మనస్సు. ప్రభువా నీ కొరకు ఇన్ని చేశాను, నీ కొరకు ఇన్ని చేశాను, నీ కొరకు అన్ని ఇచ్చాను, నీకు ఇవేమి చూడ్డైనా ఇవన్నీ బ్రతకడానికి ఉపయోగపడతాయి, తినడానికి ఉపయోగపడతాయి, అంతే.
కానీ నీ నూతన బుద్ధి ఉంది చూడు, నీ నూతన మనస్సు ఉంది చూడు, అది దేవుణ్ణి సంతోషపెడుతుంది, నిన్ను సంతోషపెడుతుంది. నీ మనస్సు ఆయనకి ఇస్తావా? మరి ఎన్నాళ్ళు ఉంటావు ఇలాగే? బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా ఎన్నాళ్ళు ఎలా ఉంటాం? సరదాలతో జీవితాన్ని గడపొద్దు. దేవుడిచ్చిన అవకాశాన్ని సంపాదించుకో.